Hi, hello, welcome to my channel with SnehaManoj. Chicken tikka అంటే నాకు చాలా ఇష్టం, కానీ స్క్యూవర్స్ అండ్ టిక్కా ప్యాన్ లేకుండా ఎలా చేయాలి అని అనుకుంటున్నారా? సో అవి లేకుండా ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు నేను చేసేది హరియాలి చికెన్ టిక్కా. దీన్ని చేయడానికి మనం 2 స్టెప్ మ్యారినేషన్ ప్రాసెస్ ఫాలో అవ్వాలండి. ఫస్ట్ మ్యారినేషన్లో ఇవన్నీ యాడ్ చేసి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఈ గ్యాప్లో మనం సెకండ్ మ్యారినేషన్కి కావాల్సిన మిక్స్చర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్గా గ్రీన్స్ తీసుకోండి, మింట్ లీవ్స్ ఇంకా coriander leaves, ginger and garlic cloves. మన చికెన్ క్వాంటిటీకి తగ్గట్టు తీసుకుంటే సరిపోతుంది. చిల్లీస్ యాడ్ చేసుకుని ఒక ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకుని 3 to 4 spoons curd వేసుకుని మనం చేసుకున్న గ్రీన్ పేస్ట్ని అందులో యాడ్ చేసి నేను చూపించిన మసాలాస్ అన్నీ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేయండి. వీడియోలో కస్తూరి మేతి ఇంకా జీరా పౌడర్ యాడ్ చేయడం స్కిప్ అయిందండి, బట్ నేను ఇక్కడ ఇంగ్రీడియంట్స్లో మెన్షన్ చేశాను, యాడ్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీన్ని చికెన్లో యాడ్ చేసుకుని చికెన్లో బాగా కలుపుకొని ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ గ్రీన్ పేస్ట్ ఫ్లేవర్స్ అన్నీ మన చికెన్లో బాగా తెలుస్తాయి.
2 అవర్స్ తర్వాత మన నార్మల్ ఫ్రై ప్యాన్ తీసుకుని నీట్గా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని మనం మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ని ఫ్రై చేసుకోవడమే. చికెన్ కుక్ అయ్యేంత వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటూ అటు ఇటు బాగా రోస్ట్ చేసుకోండి. కొంచెం డార్క్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోండి. అలా అయితేనే మనకి చికెన్ లోపల బాయిల్ అయ్యి తినేటప్పుడు బాగుంటుంది. ఇలా రోటీ, చపాతీ, పరోటా దేంతోనైనా మీరు ఈ చికెన్ ట్రై చేయొచ్చు. చూడండి, చికెన్ చాలా మంచిగా బాయిల్ అయింది అండ్ ఇంకా టేస్ట్ అయితే సూపర్ యమ్మీగా ఉంది అసలు. ఇవి ఇలా డైరెక్ట్గా సాస్తోనే లాగించేయచ్చు, అస్సలు వదిలిపెట్టరు. ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.